అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఎంపీడీవో ఆఫీస్ లో జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా doctor V Venugopal, KV hospital doctor Keerthi, doctor Trivikram, MEO Kanchana తదితరులు పాల్గొన్నారు.
మరి వారి సౌజన్యంతో జరిగినటువంటి కార్యక్రమానికి వారి thanks sir. మరి చివరిగా బి హైమావతి గారు. ఓకేనా? Okay sir, thank you, thank you sir. Prasanna Lakshmi గారు, కె రేణుక గారు వేదిక మీద రావాలి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. గట్టిగా చప్పట్లు. మరి తర్వాత తిక్కవరం జి నిర్మలా గారు, తర్వాత ముందూరు ఉమాదేవి గారు, పి ఉమాదేవి గారు రావాలి. బి భవానీ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. గారు మరి సీనియర్ అంగన్వాడీ కార్యకర్త, వారికి సన్మానం చేసుకోవడం మనం చేసిన వాళ్ళు మనం గౌరవించుకోవాలి. తర్వాత thank you sir.
ఇంకా చాలా విషయాలు చెప్పుకోవచ్చేమో. మీకు చిన్న బిడ్డలు ఉంటే కనుక చాలామంది చూస్తుంటారు, హాస్పిటల్కి వస్తూ ఉంటారు విరోచనాలతో. అట్లా చిన్న బిడ్డలకి ఎప్పుడు కూడా మోషన్ పోయినా యూరిన్ పోయినా గోరువెచ్చని నీళ్ళ కంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళతోనే వాష్ చేయాలి ఎప్పుడు కూడా. అది వదిలేసి ఎక్కడ నీళ్ళు దొరికితే అక్కడ వాడుతున్నారు. కొంతమందికి అది తెలియకపోవచ్చేమో కూడా, అదొక సజెషన్ తీసుకోండి. సో అట్లనే ఇప్పుడు మొదటగా
Sir యాక్టివ్గా పనిచేసినటువంటి సీనియర్ అంగన్వాడీ కార్యకర్తలను ఈరోజు మనందరం కలిసి సన్మానించుకుందాం. మొదటిగా చెన్నూరు.
సో విన్నారు కదా, యాక్చువల్గా ఆడవాళ్ళు నైట్ అన్నం తినట్లేదు, పగలన్నం తినట్లేదు అని చెప్పి మేడం గారు చెప్తా ఉన్నారు. జనరల్గా ఇల్లు ఆరోగ్యంగా ఉండాలంటే ఆడవాళ్ళు బాగా తిని ఆరోగ్యంగా ఉంటేనే మిగతా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇది మర్చిపోతారు.
వచ్చిన అంగన్వాడీలో అబ్జర్వ్ చేసేది ఏంటంటే, మామూలుగా నెల తక్కువ కొన్ని బేబీలు అడ్మిట్ అవుతాయి ఐసీయూస్లో. అంటే ఒక కిలో 900 గ్రాములు, 800 గ్రాముల బేబీస్. ఆ బేబీస్ మనం అబ్జర్వ్ చేస్తే, మేము మా అబ్జర్వేషన్ గమనించింది ఏంటంటే, మేము ఒక పాప ఒక బాబు ఇద్దరు ఒకే బరువుతో అడ్మిట్ అయ్యింటే సర్వైవ్ అయ్యే ఛాన్స్, ఏ కాంప్లికేషన్ లేకుండా ఐసీయూ నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఫీమేల్ బేబీస్కే ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఆడపిల్లలకి ఏ కాంప్లికేషన్స్ లేకుండా ఒక బేబీ సర్వైవ్ అయ్యి ఎన్ఐసియులో సర్వైవ్ అయ్యి ఒక 800 గ్రాములు 1 కిలోగ్రామ్ బేబీస్కి, ఫిమేల్ బేబీస్కే ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. దాని అర్థం ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడు వీకర్ సెక్స్ కాదు. సో జెనెటిక్గా, పొటెన్షియల్గా కానీ మెంటల్గా కానీ ఆడవాళ్ళే ఎప్పుడు స్ట్రాంగ్. అంటే 800 గ్రాముల బేబీ నుంచి కూడాను ఫీమేల్సే స్ట్రాంగ్ అని అర్థం. శారీరకంగా మగవాళ్ళు బలంగా ఉండిండొచ్చు, కానీ ఆడవాళ్ళే శారీరకంగా మెంటల్గా స్ట్రాంగ్. సో మంచి సొసైటీని తయారు చేయడంలో కానీ, అమ్మలాంటి బాధ్యత తీసుకోవాలన్నా కానీ, టీచర్ అయినా కానీ, అంగన్వాడీ అయినా కానీ, ఏదైనా స్త్రీలకే ప్రాధాన్యత ఉంటుంది కానీ మగవారికి తక్కువ ఉంటుంది. సో ఎంఈఓ మేడం గారు చాలా చక్కగా చెప్పారు, ఇన్స్పైరింగ్ చెప్పారు. సో మా మేడం గారు చెప్పారు. సో దాని అర్థం ఏంటంటే ఆడవాళ్ళని కాపాడుకోవాలి, చిన్నప్పటి నుంచి కూడా సమానంగా చూడాలి, మంచి ఎడ్యుకేషన్ కావచ్చు, ఇద్దరికి సమానంగా చదివించడము. ముఖ్యంగా కొన్ని విషయాల్లో నేను అంటే అన్ని అందరూ చెప్పారు, కొన్ని నేను చెప్పడం ఏంటంటే చిన్న ఆడపిల్లలకి ఎస్పెషల్లీ న్యూట్రిషన్ చాలా important. Especially iron deficiency anaemia అంటారు, మీకు అందరికీ అవగాహన ఉంటుంది. ఖచ్చితంగా ఐరన్ సప్లిమెంటేషన్ ఇవ్వడము, డీవార్మింగ్ ఎలాగో రొటీన్గా జరిగే కార్యక్రమం. అడోలసెంట్ గర్ల్స్కి ఎస్పెషల్లీ స్కూల్లో 10 to 13 అప్పుడు ఐరన్ సప్లిమెంట్స్ ఇవ్వడము, శానిటరీ ప్యాడ్స్ గురించి అవగాహన ఇవ్వడం కానీ, సో ఎస్పెషల్లీ ఆడపిల్లలకి మంచి అవగాహన కలిగిస్తూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.